వాక్సు
వాక్శుద్ధి. ఆలోచించి నెమ్మదిగైనా సరే ఆని ముత్యాలే రావాలి బయటికి. ఓకే, సో రాముల వారు చెప్పండి,
రాముల వారు
ఆదర్శ పురుషుడు, పురుషోత్తముడు.
ఆదర్శ పురుషుడు, పురుషోత్తముడు,
ఎప్పుడైతే ఇప్పుడు రెండో కోణం చూద్దాం. భూమాత ఎవరు? సీతామాతకి తల్లి.
తల్లి
ఓకే, భూమాతకి సృష్టి ఎవరు చేశారు? భూమాతను సృష్టించిన వాళ్ళు ఎవరు? ఉన్నారా లేరా? భూమాతని సృష్టించిన వాళ్ళు ఉన్నారా లేరా?
ఆయన రాముడే కదండి.
భూమిని సృష్టించింది.
అందరినీ చెప్పనివ్వాలి, ఎవరు మాట్లాడినా మిగతా వాళ్ళు వినండి. ఆ చెప్పండి. ఎప్పుడు ఎవరు మాట్లాడుతున్నా వేరే వాళ్ళు ఇది తప్పని కానీ ఇది కరెక్ట్ కాదని మాట్లాడకూడదు. వాళ్ళు అయిన తర్వాత ఇంకొకరు అది సరి అయినా మాట్లాడే విధానం. మీరు చెప్పండి సార్. టైం మర్చిపోండి, టైం మేము సంబంధం లేదు.
అదే
ఆ,
భూమాతకి తల్లి ఎవరు? ఎవరు తీసుకొచ్చింది భూతల్లి? భూ భూదేవిని ఎవరు తీసుకొచ్చింది?
సరే, విష్ణు
విష్ణు ఈశ్వర ఈశ్వర బ్రహ్మ
విష్ణువు ఈశ్వరుడు బ్రహ్మ కలిసి
త్రిమూర్తులు
కలిసి భూమిని
తీసుకొచ్చారు.
సృష్టించారు. ఓకే, ఇంకేమైనా ఉన్నాయా ఆప్షన్లు? మీకు ఏం తెలిస్తే అది చెప్పచ్చు.
ఇప్పుడు సముద్రం చిక్కినప్పుడు వచ్చినట్టు
అవునా? ఓకే, సముద్రం చిలికినప్పుడు వచ్చింది. ఓకే, వెరీ గుడ్. కానీ ఇంకా రావాలి అయ్యా, బయటికి రావాలి. మీకు తెలుసా, పిఎస్ఎస్ఎం వచ్చిన తర్వాత వంటింటికే పరిమితమైన చాలా మంది ఎయిటీ పర్సెంట్ లేడీస్ ఈరోజు ర్యాలీలు చేసుకుంటూ తమ యొక్క జీవితాల్ని అద్భుతం చేసుకుంటున్నారు. అంతకుముందు ఇంటికే పరిమితం వాళ్ళు, ఇంట్లో నో అంటారు, వీళ్ళు కూడా చచ్చినట్టు నో. ఇంట్లో వాళ్ళు ఎస్ అంటే వీళ్ళు కూడా ఎస్. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఆడవాళ్ళు ఎంతో మగవాళ్ళు అంతే, మగవాళ్ళు ఎంతో ఆడవాళ్ళు అంతే, అమ్మాయి ఎంతో అబ్బాయి కూడా అంతే, అబ్బాయి ఎంతో అమ్మాయి అంతే, సరి సమానమైనది. ఎవడు ఇచ్చేది కాదు ఇది, మన యొక్క సహజ సహజమైన ఆత్మ యొక్క హక్కు అది, స్వేచ్ఛ. రైటా? చెప్పండి మళ్ళీ ఇంకా.
భూమి అనేది విశ్వంలో ఉన్న అన్ని ఎట్లా ఉన్నాయో భూమి కూడా అట్లా వచ్చింది.
అంతే వచ్చిందంటే
ఆల్రెడీ ఉన్నాయి విశ్వంలో.
అంటే భూమి ఇంతకుముందు ఉనింది, ఉన్నది,
ఆ, ఉన్నది అంటే మొదటి నుంచి అంటే ఆ ఏమంటారు, పరమాత్మలోనే ఉన్నాయి ఇవన్నీ.
ఉన్నాయి.
ఆ.
సరే, ఇంకా ఇంకేమన్నా? మనమే సృష్టించాము. వెరీ గుడ్, మనమే సృష్టించాము. ఎంతమంది ఒప్పుకుంటారండి మనమే సృష్టించామని?
లేదండి.
ఈ మైకు సృష్టించబడిందా, అట్నే వచ్చేసిందా? అయ్యా, అంటే దీనికి సృష్టికర్త ఉన్నాడా లేదా? అమ్మయ్యా. సో కొన్ని వేల సంవత్సరాలు, లక్షల కోట్ల సంవత్సరాల క్రితం భూమి లేదు, భూమి కూడా సృష్టించబడింది. ఎవరి చేత? సృష్టికర్త. ఎవరు సృష్టికర్త? బ్రహ్మ. ఇంకా రెండు నిమిషాల టైం, సెవెన్ అయితేనే మనం తక్కువ క్లోజ్ చేస్తాం.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓకే, బాగా గుర్తుపెట్టుకోండి. కృష్ణుడు ఏం చెప్తాడు అంటే, ఇది బైబిల్లో ఉంది, భగవద్గీతలో ఉంది, అనస్తాష మేడం కూడా చెప్తారు. From nowhere earth has been created. ఏమీ లేని చోటు నుంచి భూమి సృష్టించబడింది. అంతకుముందు లేదు భూమి, తర్వాత భూమిని సృష్టించారు. ఉద్యోగం లేదు, తర్వాత ఉద్యోగాన్ని ఆ అంతకుముందు మనిషి లేదు భూమి మీద, మనిషిని సృష్టించారు. మైక్ లేదు ఇంతకుముందు, దీని అవసరం పడింది కాబట్టి ఒక శాస్త్రవేత్త ప్రయోగాలు చేసి దీన్ని అంటే సృష్టించబడింది. అర్థమైంది ఇప్పుడు? సో ఫ్రమ్ నోవేర్ అంటే శూన్య స్థితి. నోవేర్ అంటే అంటే శూన్య స్థితి, ఏమీ లేని స్థితిలో నుంచి వస్తు ప్రపంచము వస్తుంది. ఇప్పుడు ఏది శక్తివంతమైనది? ఏమీ లేని స్థితినా ఇదా? ఆ మనం ఎవరము? ఈ స్థితా ఆ స్థితా? కన్ఫ్యూజ్ కాకండి. మనము మెటీరియల్ స్థితియా, మెటీరియల్ కానీ ఇంకొక స్థితియా? ఈ ఈ కట్టి ఉందండి, కనిపిస్తుందా మీకు? ఈ కట్టి కనిపిస్తుందా? ఈ కట్టిలో నుంచి ఆత్మ వెళ్ళిపోతుందండి. ఈ కట్టిలో నుంచి అది కనిపించదు కదా మీకు. ఇప్పుడు ఇది దేనికి పనికి వస్తుంది చెప్పండి? ఈ మైక్ నుంచి కరెంట్ వెళ్ళిపోయింది, ఇప్పుడు మైక్ ఏం పని వస్తుంది? మీకు అర్థమైందా? ఏది కనిపించేది, ఏది కనిపించింది?
ఆత్మ.
సో ఏది శక్తివంతమైనది?
ఆత్మ
ఆ ఎలాగైతే ఈ మైక్లో ఈ సౌండ్ ఇలా వెళ్ళడానికి ఉపయోగపడుతుంది దాన్ని ఆత్మ అంటాము.
కనిపించండి.
దేని వల్ల అయితే ఈ శరీరంలో అన్ని పనిచేస్తున్నాయో దాన్ని ఏమంటారు? ఆత్మ అన్నాము. సో శూన్యంలో ఏమీ లేదు, దాని నుంచి ఈ మెటీరియల్ అనేది సృష్టించబడింది, భూమి కూడా సృష్టించబడింది. నాకు ఉద్యోగం లేదు అనుకోండి, నేను ఉద్యోగాన్ని సృష్టించుకోవాలి. నాకేం కావాలి నేను సృష్టించుకోవాలి. మనందరం కలిసి సృష్టించుకునేదే ఈ భూమి, మనందరం కలిసి సృష్టించుకునేదే ఈ భూమి. ఇప్పుడు మనందరం బాధ్యత కాబట్టి దీన్ని సరి చేయాల్సింది మనం వచ్చాము, మనందరి బాధ్యత. ఇది మన భూమి. విష్ణుమూర్తి తర్వాత లక్ష్మీదేవి వాళ్ళ అందరి యొక్క సామూహిక శక్తి భూమిని సృష్టించింది. భూమిలో ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని సరి చేసే బాధ్యత ఎవరిది? మన ఇంట్లో పిల్లలకి ఏమన్నా వస్తే మనం ఏం చేస్తాం? సరి చేసేదాన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తామా లేదా? అదేలాగా సీతమ్మ వారు కూతురింటికి వచ్చింది భూమి లోపల నుంచి బయటికి. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ అమ్మా నాన్న ఎవరు? అప్పుడేమో సీతమ్మ వారికి అమ్మని ఎవరు అన్నారు? భూదేవి. ఇప్పుడు ఎవరు అమ్మా నాన్న?
జనక మహారాజు.
పెంచిన వాళ్ళు.
ఆ, ఆ.
ఇప్పుడు అర్థమైందా? సో పైన నుంచి చూస్తే భూమాతకు తల్లిదండ్రులు విష్ణు వాళ్ళందరూ. భౌతిక దేహం చూస్తే భూమాత. రెండు ఆపోజిట్ అవునా కదా?